మనం ఇప్పుడే ప్రతిజ్ఞకు చెల్లిస్తాయి పోదాము. నడువు. మన మేనమామ శంకరుడు మాత్రం వద్దకి పోదాం.
మన మేడవలు ఉన్నాగా ఆయన ఇంకోటికి ఇస్తున్నాడ మనం ఉన్నాగా.
ఆహా తమ్ముడా, ఇదెంత పని సాధిద్దుమా, ఇదెంత పని సాధిద్దుమా, నీ ప్రతిజ్ఞనే చెల్లించడా. ఇదంత పని సాధిద్దుమా, నీ ప్రతిజ్ఞ చెల్లించడా. ఇంతలో ప్రతిజ్ఞ ఇప్పుడు సంతలోకను సాధించదను. ఏ తమ్ముడా, ఈ ప్రతిజ్ఞ మనకు లెక్క కాదు తమ్ముడా.
అన్న మనకు
ఈ ప్రతిజ్ఞ మనం మాత్రం తప్పకుండా చెల్లించవలను.
అది మనకు లెక్క అన్న మనకు. అప్పప్ప
కాదు ఓయ్యా,
ఈ ప్రతిఘటన మన వల్ల కాదన్న.
ఏంది మీరు ఒకటే మేము మొగలు మేము అని. ఓయ్యా మీరేంది మేము హీరోలు అని చెప్పుకుంటారు ఏంది? చెప్పురి, మీ కథ ఏంది, మీ కథ ఏంది?
ఆ తమ్ముడా, ఆ శంకరుడు గట్టిన ప్రతిజ్ఞకు మనం మాత్రము ఓడిపోయినాము
మాకంటే ఎక్కువనా?
తమ్ముడా. ఇది మన వల్ల కాదు. ఇది శంకరుడు మాత్రము రేణుకా ఎల్లమ్మని జమదగ్ని మునికి.
ఏ
ఆహా తమ్ముడా, తమ్ముడా, ఆ రేణుకా ఎల్లమ్మని పెళ్లి ఎవరు చేసుకుని చూద్దాము.
ఆ పెళ్లి ఎట్లయితే మనం చూస్తున్నామా?
ఏం చేస్తారు?
ఆ తమ్ముడా,
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? నాగవెళ్ళ. ఏం చేస్తారు చెప్పు.
ఆహా తమ్ముడా, నేను మాత్రము ఇప్పుడు రేణుకా ఎల్లమ్మని పెళ్లి ఎవరు చేసుకుంటూ చూస్తాను. నేను మారు వేషం వేసుకొని మాత్రము బ్రహ్మ అవతారం మారి మాత్రం నేను రేణుకా ఎల్లమ్మ పెళ్లి మాత్రం ఎంతో కొంత వస్తాను కదా ఇప్పుడు.
మాత్రం
అయినా నేను మాత్రం ప్రతిజ్ఞ మాత్రం చెల్లించినాను. ఇప్పుడే శంకరుడి వద్దకు వెళ్ళాలి కదా. సూర్యచంద్రులారా మీరు సూటిగానే ఇప్పుడు,
సూర్యచంద్రులారా మీరు సూటిగాను ఇప్పుడు,
సూర్యచంద్రులారా మీరు సూటిగానే ఇప్పుడు,
సూర్యచంద్రులారా మీరు సూటిగాను ఇప్పుడు,
బ్రహ్మదేవుడికైనా నేను పార్వతిని విచ్చెదను,
ఇప్పుడు నేను చెక్కాను ఇప్పుడు.
బ్రహ్మదేవునికైనా నేను భారతీని విచ్చెదను.
బ్రహ్మదేవునికైనా నేను భారతీని విచ్చేదాను.
బ్రహ్మదేవునికైనా నేను భారతీని విచ్చెదను.
బ్రహ్మదేవునికైనా నేను భారతీని విచ్చేదాను.
సామజుని ప్రాతిజ్ఞ చక్కగా చెల్లించెదను.
పార్వతీ నేటిగా చక్కగా జల్లించెదను.
సమ్మజుని ప్రాతిజ్ఞ చక్కగా చెల్లించెదను.
సమ్మతి తోడు చక్కగా జల్లించెదను.
గరుడ మెక్కి నేను గంటలు మోగించెదను.
గడతమ్మ వెక్కి నేను గంటలు మోగించెదను.
గరుడ మెక్కి నేను గంటలు మోగించెదను.
మంచి గడతమ్మ వెక్కి నేను గంటలు మోగించెదను.
ఆహా మిత్రమా, నేను మాత్రము శంకరుడు చేసిన ప్రతిజ్ఞ చెల్లించినాను. ఆహా, యొక్క కైలాసపురమైన శంకరుని మొత్తం వెళ్ళాలి కదా. శంకరుడు పెట్టాలి కదా. ఆహా, చల్లగా నీలకంఠ,
వందనము నీలకంఠ.
నీలకంఠ ఇదే వందనం.
ఓ బాలక, చల్లగా వర్ధిల్లుము. బాలక, నేను కట్టిన ప్రతిజ్ఞను మాత్రము నువ్వు చెల్లించినావు.
ఆహా శంకర, ఆహా
నా పుత్రికనిచ్చి మాత్రము నీకు వివాహం చేస్తున్నాను.
ఆహా నీలక
ఏ దేశమును నీది అరగించు నాతోను చిన్ని బాల.
అను అను
మునిపాల నీ ఊరు పేరు చెప్పవయ్యా మౌని చంద్ర.
నీ ఊరు పేరు చెప్పవయ్యా.
పోయింది. ఓ బాలక, ముని బాలక, నీవు మాత్రము నేను కట్టిన ప్రతిజ్ఞ మాత్రము చెల్లించినావు.
శంకర,
నీ ఊరెక్కడా, నీ తల్లిదండ్రులు ఎవరు నాకు మాత్రం విన్నవించము కదా.
శ్యామాపురమనేటి చిత్రమైన ఊరు నీలకంఠ. ఆ శ్యామాపురమనేటి చిత్రమైన ఊరు నీలకంఠ. నువ్వు జమదగ్ని మునియా నీ జగతిలో పిలతూరు నీలకంఠ. ఆహా శంకర, నా యొక్క గ్రామమైన శ్యామాపురం అంటున్నారు
ఆ బాలక, మీది మాత్రము చామాపుర పట్టణం అంటున్నావేమి?
కదా, నా యొక్క పేరైనా జమదగ్ని ముని అంటున్నారు కదా, అవును కదా?
నీ పేరు మాత్రము జమదగ్నిముని. తల్లిదండ్రుల పేరు తగ నాకు చెప్పు సిన్ని బాల. నాదు ప్రతిజ్ఞ చెల్లించి నయముగా వస్తీవి
చిన్ని బాల. ఓ మునిబాలక, నీవు మాత్రము నేను కట్టిన ప్రతిజ్ఞ మాత్రం చెల్లించినావు.
ఆహా శంకర,
నా యొక్క పుత్రిక నుంచి మాత్రం నీకు వివాహం చేస్తున్నాను.
తల్లి వాలియ దేవి తండ్రి గౌతమ ముని నీలకంఠ. ఆ తల్లి వాలియ దేవి తండ్రి గౌతమ ముని నీలకంఠ. నన్ను బాలగా నన్ను గన్నా సత్యవంతులు వారు నీలకంఠ. ఆహా శంకర,
బాలక,
మా యొక్క తల్లి పేరైనా అలియాదేవి అంటారు, మా యొక్క తండ్రి పేరైనా గౌతమముని అంటున్నారు కదా.
గౌతమముని ఆల్యాదేవి కుమారుడా ఏమి నువ్వు?
అవునుగా స్వామి.
చిన్ని పుత్రికి తగిన వల్లే కాడవయ్యా చిన్ని బాల.
నీ పుత్రికి తగిన వన్నే కాడవయ్యా సిన్ని బాల.
నీదు పున్నమ చంద్రుని బలుని ముఖమయ్యా చిన్ని బాల.
పుణ్యమా చంద్రుని పాలు నీ మగమయ్యా.
ఓ మునిబాలక, నీవు చూస్తే మాత్రం ఆ యొక్క చంద్రుడికైనా వంక ఉన్నది, నీకు ఏ వంక లేదు కదా.
ఆహా శంకర,
నా పుత్రికి తగిన జోడు దొరికినావు, నాకు చాలా సంతోషం అవుతున్నది.
ఆహా శంకర, ధరణి ఎర్రంపల్లి ప్రముల వెలసిన నీలకంఠ.
నువ్వు ఏం మాట్లాడకు, మాట్లాడితే రికార్డ్ అవుతుంది.
ఆ ధరణి ఎర్రంపల్లి ప్రమూల వెలసిన నీలకంఠ. సరగుణ విరంజనేయుని మతిలోన నీలకంఠ. ఆ శంకర, సరే నీవే చెప్పిన విధంగానే ఆ ప్రతిజ్ఞ చెల్లించినాను.
ఓ మునిబాలక, నేను చెప్పిన ప్రకారం మాత్రము ప్రతిజ్ఞ చెల్లించినావు.
అవును స్వామి.
నా పుత్రికనిచ్చి మాత్రము నీకు వివాహం చేస్తున్నాను.
సరే అదే విధంగా చేయించు స్వామి.
రే మంత్రివారా, రే మంత్రివారా,
మహారాజా చెప్పాలయ్యా.
నా యొక్క పుత్రి గురించి మాత్రము వివాహం చేయదలుచుకున్నాను. నీవు మాత్రము మన ఊరి బ్రాహ్మణోత్తములు మాత్రము పిలిచి కళ్యాణ పత్రిక మాత్రం రాయవలను, పిలుచుకరమ్ము.
కాదయ్యా, ఓయ్యా ఓయ్యా, నీ ఇంత దగ్గర ఉన్న నేను కాదయ్యా. నేను
మంత్రివారా, బ్రాహ్మణోత్తము కళ్యాణం చేసేటప్పుడు బ్రాహ్మణోత్తములు ఉండాలి.
కొట్టపోయినా పిసుకరానా?
నువ్వు ఉండేది ఇక్కడ,
అక్కడ పిసుకరానా?
అవును కదా?
ఓ అయ్యా బ్రాహ్మయ్యో, ఓ బ్రహ్మయ్య, శంకరయ్య గారు
సవాలంతా వచ్చి కూర్చున్నారు.
అందరు కూర్చురు స్వామి, నువ్వు రాకడికి ఎదురు చూస్తుర్రు.
బ్రహ్మణిరా పర బ్రహ్మణిరా బ్రహ్మ మెరిగిన ఎకా బొట్లండిరా. ఆ బ్రహ్మణిరా పర బ్రహ్మణిరా బ్రహ్మ మెరిగిన ఎకా బొట్లండిరా. ఆ సమాధితో మంచి నిమ్మకాయలతో నాకు సమాధితో మంచి నిమ్మకాయలతో కమాని ఈత కలగా భోజించేటి. ఆ బ్రహ్మణిరా పర బ్రహ్మణిరా బ్రహ్మ మెరిగిన ఎక్క బొట్లన్నిరా. ముద్దపప్పు కందిపప్పు నేతి పట్టు చారురా. ముద్దపప్పు కందిపప్పు నేతి పట్టు చారురా. పాలకూర పప్పు చారు పసమ్మ భోంచేరు. బ్రహ్మణిరా పర బ్రహ్మణిరా బ్రహ్మ మెరిగిన అయ్యి బ్రహ్మణిరా పర బ్రహ్మణిరా బ్రహ్మ మెరిగిన ఎంక బొట్లన్నిరా. వారి శిష్య ఇంకా ఏమంటున్నారా?
చెప్పాలయ్యా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కదా? మీరు ముద్దపప్పు అంటారు, కందిపప్పు అంటారు అయ్యా.
నా పేరు మాత్రము బ్రహ్మణ సోమయ్య శాస్త్రి గారి అందరు కదా.
కుమార శాస్త్రి గారు అంటున్నారు అయ్యా.
అవును కదా.
మీ
ఈ వన మంత్రములో శంకరుడు మాత్రము శంకరుడు రమ్మన్నాడు. ఏ మంత్రముకు పోయేదే కదా నీకు?
మా సార్ రమ్మన్నారయ్యా మిమ్మల్ని.
ఆహా, మీ శంకరుడు రమ్మన్నా ఏమి స్వామి? ఆ శివ ఆ శిష్య, నువ్వు ఈ శంకరుడి దగ్గరికి తీసుకుపోతాడు ఏమి?
అవును అయ్యే, పెళ్లి ముహూర్తం పెట్టాలంట. రా స్వామి, రా
వస్తున్నా పాప మిత్రమా. ఆ స్వామి ఇదే పాదబంధములు.
మహారాజా.
ఓ బ్రాహ్మణోత్తమ, చల్లగా వర్ధిల్లుము.
నన్ను పిలిపించిన కారణమేమి స్వామి తెలుపు మీరు స్వామి.
బ్రాహ్మణోత్తమ, నిన్ను పిలిపించిన కారణం ఏమిటో చెప్పమంటున్నావు, చెప్తున్నాను వినుము.
చెప్పు స్వామి.
బ్రాహ్మణోత్తమ, నీతో తెలిపేదానొక మాట విప్రవారా, నాదు మర్మమిడిచియు నీకు తెలిపేదా ఒక మాట విప్రవారా. ఓ బ్రాహ్మణోత్తమా, నీకు మాత్రము నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను వినుము.
స్వామి, నీ మనసులో మాట చెప్తుండేవి.
అవును కదా
నీలాకంఠ నన్ను, నీలాకంఠ నన్ను రమన్న పని ఏమి దేవాదే. అయ్యా నీలకంఠ నన్ను రమన్న పని ఏమి దేవాదే. నన్ను పరగోగా రమ్మన్న కారణం చెప్పుము నీలకంఠ. స్వామి నీలకంఠ,
బ్రాహ్మణోత్తమా,
మీరు నన్ను రమ్మని కారణమేమి చెప్పు స్వామి.
నిన్ను ఏ కారణము చేత పిలిపించినారో చెప్పంటున్నావు ఏమి?
అవును కదా
చిన్ని పుత్రికి లగ్నము జయదలసియనాను విప్రవార్య. నిన్ను రమ్మన్నాదందుకే రాకేశ శుభమాయ విప్రవార్య. ఓ బ్రాహ్మణోత్తమా, నా యొక్క పుత్రికి మాత్రము వివాహం చేయాలని లగ్న పత్రిక రాయాలని మాత్రము నిన్ను రమ్మన్నాను.
స్వామి నీలకంఠ, పిల్లగాని నీవు, పిల్లగాని నీవు ప్రీతితో శివ దేవాదా. నీకు ఉల్లాసముగా నీకు బుద్ధి పుట్టేనా దేవాదా.
అంటున్నావా ఏమి?
స్వామి నీలకంఠ,
ఓ బ్రాహ్మణోత్తమా,
నువ్వు బాలుని మాత్రమే ఎక్కడ చూసావు చెప్పు స్వామి.
ఎక్కడ
నీకు మనసులో ఊగా ఉంచుకొని మాట్లాడుతున్నావు ఏమి?
బాలుణ్ణి మాత్రం ఎక్కడైనా చూసినవా? నీ మనసులో మాత్రము బుద్ధి కలిగి వివాహం చేస్తున్నట్టు ఏమి?
అవును కదా
చెప్తున్నాను విను. చామాపురము నేలు జమదగ్ని ముని ఆట విప్రవారా.
పురమునేదో వాస
నాతో చెరవచ్చి ఇందు చేయించే ప్రతిజ్ఞ చిన్ని బాల. ఓ విప్రవోత్తమ, ఆ యొక్క చామాపుర పట్టణము ఏలే మాత్రము జమదగ్ని ముని ఆ బాలుడికి మాత్రము నా పుత్రికను మాత్రం ఇచ్చి వివాహం చేస్తున్నాడు.
స్వామి, జమదగ్ని మునికి నీ బాలి పుత్రికనిస్తుండ్రు ఏమి?
అవును కదా?
మేనావారలు యుండ, మేనావారలు మేలు కాదు నీకు దేవాదా.
ఈ బ్రాహ్మణోత్తముడు ఇలా మాట్లాడుతున్నాడు.
నీకు మేనవారు ఉండా మేలు కాదు నీకు దేవాదా. అవురా వీరు పంపించో ఇప్పుడు కార్తీకు దేవాదా.
వీరు
స్వామి నీలకంఠ, ఆ నీకు మేనవారు ఉండంగా ఏరేవారు పిల్లగానే ఎట్లా తీసుకొస్తుంటాం స్వామి నీవు?
ఆ బ్రాహ్మణోత్తమ, ఆర్థిక రాజులు మాత్రము మేనవారాలు ఉండంగా పరాయి వారికి ఎందుకు ఇస్తున్నావు అంటున్నావు ఏమి?
అవును కదా
ప్రతిజ్ఞ జల్లాక పరగా ఓడిపోయిరి బ్రహ్మణోరా. నాదు ప్రతిజ్ఞ చెల్లించి బాలుడిటకు వచ్చే విప్రవారా. ఓ బ్రాహ్మణోత్తమ, ఆ కార్తీక రాజులు మాత్రము నీవు అన్నమాట మాత్రం నిజమే.
స్వామి.
ఈ యొక్క ఏడు లోకములు మాత్రం వారిని చూస్తే గడగడలాడతారు, పిట్టలు కూడా నీళ్ళు దాకా వాళ్ళ పేరు చెప్తేనే. కానీ నేను కట్టిన ప్రతిజ్ఞకు మాత్రము వాళ్ళు ఓడిపోయినారు. ఆ యొక్క మునిబాలుడు మాత్రం చెల్లించినాడు.
ప్రతిజ్ఞకు మాత్రం ఓడిపోయినట్టున్నా ఏమి?
అవును కదా?
తనేయర్రము పెళ్లి, తనేయర్రము పెళ్లి పురమూల వెలసిన దేవాదా. చిన్ని బాలికి లగ్నం, చిన్ని బాలకు లగ్నముదముతో చేసేదా దేవాదా.
చెప్పు.
స్వామి శంకర,
ఆ బ్రాహ్మణోత్తమ,
ఆ బాలిక మాత్రం నువ్వు అన్న పక్క ఆ లగ్నం మాత్రం చేద్దాము ఇప్పుడు.
కార్తీక రాజులు మాత్రము ఓడిపోయినారు.
ఆ శంకర,
ఈ మునిబాలుడికి మాత్రం చేయవలను.
ఆ శంకర, వాళ్ళకు మాత్రం వరువులు చూడాలి ఇప్పుడు.
ఆ బ్రాహ్మణోత్తమ,
వాళ్ళ గొరువుల పేరు మీద మంచుకుందా లేదా?
బ్రాహ్మణోత్తమ, ఆ వరుడికి వరుడికి మాత్రము ఆ లగ్న పత్రిక రాయము
స్వామి, నేను ఇప్పుడే వరుగులు చూస్తున్నాను స్వామి శంకర.
చూడము కదా.